సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా సొంత ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్న బంధుమిత్రులతో సమయం గడుపుతా చక్కగా గ్రామీణ ప్రాంతమైన వాళ్ళన్నిటికీ కూడా చక్కటి శోభ ఇచ్చే విధంగా ఈ సంక్రాంతి ఉండబోతుంది. కానీ మనం ఒకటే గుర్తుంచుకోవాలి, ఇవాళ విజయవాడ నగరంలో కూడా ఎక్కడికక్కడ సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఈ సంక్రాంతి సంబరాల్లో మనం చూస్తే గౌరవ ముఖ్యమంత్రి వారు ఒకటే చెప్తారు, ఎప్పుడూ పండగ వాతావరణం ఉండాలి. అన్ని పండగలు మనం చూస్తే దసరా, దీపావళి, క్రిస్మస్, రంజాన్, అంతేకాకుండా సంక్రాంతి, ఉగాది, అన్ని పండగలు కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా చేసుకుంటాం. విజయవాడ నగరమే కాదు, ఆంధ్రప్రదేశ్కు ఉన్న గొప్ప విశిష్ట గొప్పతనం అది. అందరం కూడా కలిసికట్టుగా సంక్రాంతి జరుపుకుంటున్నాం. తప్పకుండా ఈ సంక్రాంతి అందరి జీవితాల్లో వెలుగులు చూపాలి. కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండగ సంక్రాంతి. ఈ పండుగ అందరి జీవితాల్లో వెలుగు చూపాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ సంక్రాంతి రోజున ఎప్పుడో జగన్ రెడ్డి గవర్నమెంట్లో పాసు పుస్తకాలు, జగన్ రెడ్డి బొమ్మతో ఇచ్చిన పాసు పుస్తకాలు ముద్రించి ఇచ్చారు. ఏదో ప్రతి పొలం తనదన్నట్టు ఓనర్షిప్ దగ్గర ఫోటోలు అన్నీ ఇచ్చారు. మేము కొత్తగా అధికారంలోకి రాగానే రాజముద్ర ఏదైతే అధికార ప్రభుత్వ రాజముద్ర ఉందో ఆ రాజముద్రతో పాటు స్థల యజమాని ఫోటోతో పాసు పుస్తకాలు ఇచ్చాం, ఆ ఓనరు ఆయనని. కాబట్టి ఈ రోజున మేమేంటంటే రాష్ట్రం మొత్తం మీద జగన్ రెడ్డి ఇచ్చిన పాసు పుస్తకాలు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఇవాళ తన పొలం అనుకున్నారో అటువంటి పాసు పుస్తకాలను భోగి మంటల్లో వేసి అందరికీ కూడా భోగి మంటల్లో ఆ పాసు పుస్తకాలు తగిలేసి రైతులందరి కళ్ళలో ఆనందం చూస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ.
Thank you.